Bhagavad Gita అనేది సముద్రం మిత్రులారా. ఈ రోజు నుంచి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీరు ఒక ఓత్ తీసుకోండి, ఒక ప్రామిస్ చేయండి. భారతదేశంలో సాక్షాత్తు పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించిన Bhagavad Gita లో రోజుకి ఒక్క శ్లోకం చదువుకుని బయటకు వెళ్తాను అనండి. కారణం ఏమిటంటే, నేను ఇందాక చెప్పాను, మిగతా మతాల్లో జన్మించిన మహాత్ములు వాళ్ళు దైవ దూతలని, దేవుడి కుమారులని ప్రకటించుకుంటే, ఇది సాక్షాత్తు పరమాత్మ తాను తాను దైవంగా ప్రకటించుకుని చెప్పింది. డౌట్ వస్తుందేమోనని విశ్వరూప యోగం కల్పించాడు అర్జునుడికి. ఆది మధ్యాంతరహితుడైన పరమాత్మని అంత రూపంతో వాడికి ప్రదర్శిస్తే గానీ వాడి మైండ్, ఓ సినిమాలో డైలాగ్ ఉంది చూడండి, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో, గుర్తుపెట్టుకోవాల్సిన డైలాగ్ అది కాదు. వాడు కొట్టడు, వీడు మైండ్ బ్లాక్ అవ్వదు, అది ఊరికే సినిమా డైలాగ్ అంతే. కానీ నిజమైన డైలాగ్ ఏమిటి తెలుసా? ఎవడు మాట్లాడితే దేశకాల జాత్యాదులకు అతీతమైన ఉత్కృష్టమైన గ్రంథం అవుతుందో, ఎవడి ఉపదేశం వింటే మనం వచ్చే తరాలు కూడా మనం ఆదర్శంగా నిలబడతామో, ఆడి పేరే శ్రీకృష్ణ పరమాత్మ.